అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారు కదా? మేమైతే ఆరోగ్యంగా, ఆనందంగా, అద్భుతంగా ఉన్నాము. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ గొయ్యి ఎందుకు తీస్తున్నానంటే ఈ విధంగా పసుపు అల్లము వచ్చే సంవత్సరానికి విత్తనానికి ఈ విధంగా దాచిపెడుతున్నాం అన్నమాట. ఇది పసుపు కొంచెం విత్తనానికి ఉంచుతున్నాము. ఈ విధంగా కొంచెం మట్టి తీసి దాన్ని కొంచెం గుంటలాగా చేసి అందులో పసుపు వేసి ఈ విధంగా ఇది పసుపుది కాడలు అన్నమాట. ఆ కాడల పైన వేసి కొంచెం మట్టి కప్పుతాము. ఇది ఏంటంటే ఇక్కడ నీళ్ళు ఎక్కువ రావద్దన్నమాట. నీళ్ళు రాని ప్లేస్ ఏదైతే ఉంటుందో అది ఎంచుకొని ఇట్లా గొయ్యి తీసి ఇట్లా వేసినట్టయితే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా అది అట్లనే ఉంటుంది. అయితే కొన్ని వారానికి ఒకసారి 1 లీటర్ నీళ్ళు పైన ఇట్లా తేమ ఉండడానికి ఇట్లా చల్లుతాము. ఇంకా అట్లనే ఉంటుంది అది. అయితే మొలక వస్తుంది కదా అని అడుగుతారు. అయితే అది సీజన్లోనే మొలక వస్తుంది, లేదా నీళ్ళు బాగా ఉంటే మొలక వస్తుంది. ఇట్లా ఉంటే మొలక రాదు భూమి లోపల ఉంటే. ఇదేమో అల్లము, అల్లము తీసినాము. అల్లము పసుపు ఏ విధంగా తీసినా అనేది కూడా వీడియో ఉంది, నెక్స్ట్ అదే వస్తుంది ఇప్పుడు దీని తర్వాత. నేనే తీసిన అల్లము తీసిన కొద్దీ మా అమ్మమ్మ అది తుంచింది అవి కాడలన్నీ. ఒకసారి పెట్టిన నేను ఫస్ట్ వీడియోలో జూలైలో పెట్టిన వీడియో అల్లం పెట్టేది. ఆ పెట్టిన అల్లము మొన్న తీసినాము. ఈ విధంగా స్టోర్ చేస్తున్నా. ఇప్పుడు ఇది అల్లం అన్నమాట. మనం ఇది విత్తనానికి పనిచేస్తుంది. ఒకవేళ మనకి ఎప్పుడన్నా అప్పటికప్పుడు అవసరం ఉంటే కూడా తీసుకోవచ్చు అన్నమాట. మనకి పచ్చి పసుపు కావాలంటే కూడా ఇట్లా స్టోర్ చేసుకుంటే పచ్చి పసుపు ఎప్పటికప్పుడు మనం తీసుకొని వాడుకోవచ్చు. ఇట్లా బయట గాలికి ఉంచితే అది ఏమవుతుందంటే వల్లిపోతుంది, వాడిపోతుంది. ఇట్లా ఉంచితే మనకి ఎట్లా ఉన్న పసుపు అట్లనే ఉంటుంది మంచిగా నిండుగా. ఇగో చూడండి ఇక్కడ అయితే కొంచెమే పెట్టినాం, మరీ ఎక్కువ కాదు. మా ఇంటికి సరిపడా అంత పసుపు అల్లం. అయితే పసుపును విత్తనం కాపాడాలని, విత్తనం ఎప్పుడు ఉంచుకోవాలని పెట్టినామన్నమాట. ఇంకా అల్లమేమో మాకు సరిపడే అంత సరిపోతుంది. ఒక 10 కిలోలు అట్లా వచ్చింది అల్లము. కొంచెం వాడుకొని ఉంచుకున్నాము, కొంచెం మళ్ళా వచ్చే సంవత్సరానికి దాచిపెట్టినాము. ఈ విధంగా తీస్తున్నా. ఇది ఏంటంటే మంచిగా నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టి ఇట్లా తోడుతున్నా నేనే తోడుతున్నా గుణపంతో. మరీ ఎక్కువేం కాదు కదా, కొంచెమే కదా అని చెప్పి. పచ్చి పసుపును చట్నీలాగా పెట్టుకుంటారు. చట్నీలాగా పెట్టుకొని రోజు కొంచెము అన్నం తినేటప్పుడు అంచుకు పెట్టుకొని తిన్నట్టయితే చాలా మంచిదంట ఆరోగ్యానికి. నేను పసుపు చట్నీ పెడితే కూడా అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తా.
చూడండి, అయితే బాగా ఊరలేదు అల్లము. మేము మందులు పోయలేదు కనుక. యూరియా పోస్తే మస్తు ఊరుతుంది, బాగా వస్తుంది. ఎందుకంటే ఇది మళ్ళీ హైబ్రిడ్ కూడా కాదు, లోకల్ అన్నట్టు. ఈ లోకల్ విత్తనాన్ని కాపాడుకోవాలని చెప్పి దీన్ని ఇట్లనే కాపాడుతున్నాము. మనకి ఈ అల్లము మంచి వాసన వస్తుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఎక్కువ పీచు ఉండదు. మంచిగా మనం రుబ్బుకున్నా కూడా మంచిగా ఉంటుంది, మంచి వాసన ఉంటుంది. మనకి లోకలే ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదైనా లోకల్ వెరైటీ, నాటు రకం అంటాం కదా, నాటు రకం అనేది మంచిది అన్నమాట. అది కూరగాయ కానీ, అల్లం కానీ, పసుపు కానీ ఏదైనా కూడా.
ఈ అల్లము పసుపు తోటలో మిర్చి పెడతాం మేము ఎప్పుడైనా కూడా. మిర్చి మొక్కలు పెడితే ఏంటంటే మిర్చికి ఎక్కువ తెగుళ్ళు రావన్నట్టు. ఎందుకంటే ఈ అల్లము పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తాయి. పురుగు కానీ దోమ కానీ మిర్చికి ఎక్కువ ముడత వస్తుంది, ముడత కూడా రాకుండా ఉంటుంది అన్నమాట. ఈ పసుపు అల్లము ఆ ఆకుల గాలి తగిలి ఈ మిర్చి అనేది మంచిగా ఉంటుంది, మిర్చి మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. అందుకని ఎప్పుడైనా అంతర పంటగా పసుపులో మిర్చి పెడతాం, అల్లంలో కూడా. మా అమ్మమ్మ తుంచుతుంది, నేను ఇట్లా పీకిచ్చిన కొద్దీ. ఇది ఇరవడం అంటారు దీన్ని, ఇరుస్తుంది. ఇప్పటిదాకా అల్లం విరిచింది, ఇప్పుడు పసుపు విరుస్తుంది. అసలు ఇట్లాంటివి ఒక టన్నులకు టన్నులు విరిసేది మా అమ్మమ్మ, అంటే ఇంకా కూలీలను పెట్టుకొని. ఇప్పుడైతే ఎక్కువ వరి పొలాలు వేస్తున్నారు, అంటే వడ్లే తీస్తున్నారు ఇప్పుడు పంటలు. కానీ ఒకప్పుడైతే ఎక్కువ ఇవి ప్రతి ఒక్కరు వేసేటోళ్ళు, పసుపు, అల్లము, మిర్చి, ఇంకా ఇవి అపరాలు. అపరాలు అంటే పప్పులు ఉంటాయి కదా, బొబ్బర్లు, పెసర్లు, అనుములు, శనగలు, వేరుశనగ, మొక్కజొన్న, ఈ పంటలు ప్రతి ఒక్కరు వేసేది అసలు. ఇప్పుడు ఎందుకంటే ఈ కూలీలకు భయపడి వేస్తలేరు. గడ్డి ఎక్కువ వస్తుందని గడ్డి తవ్వడము, వీటికి దున్నడం ఉంటుంది, దున్నాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడంటే ఎడ్లు ఉంటుండే, ఎడ్లు నాగళ్ళు ఉంటుండే, ప్రతి ఇంటికి ఎడ్లు ఉంటుండే, నాగలి ఉంటుండే. ఆ నాగలితోటి దున్నుకొని ఇట్లా చేను వేసుకునేటోళ్ళు. దీన్ని చేను అంటే పెరడి అంటాం అన్నట్టు మేము. అది వరి పంటనేమో పొలము అంటాము, ఇట్లా ఈ చౌకనేమో చేను అంటాము. అంటే నీళ్ళు తక్కువ వాడి ఈ విధంగా పండించే పంటలను మేము తోట అంటాము లేదా చేను అంటాము. ఇలాంటి పంటలు ఎక్కువ రైతులు పెట్టినప్పుడు, ఒక ఊళ్ళో ఎక్కువ రైతులు ఇదే పంట పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పసుపు ఒక 10 మంది రైతులు పసుపు పెట్టిండ్రంటే దాన్ని ఉడకబెట్టడానికి ఒకరికొకరు సాయం చేసుకుంటారు. ఒకప్పుడు ఉడకబెట్టేవాళ్ళు పసుపు, చాలామందికి తెలిసే ఉంటుంది. పసుపు బట్టి పెట్టేవాళ్ళు. బట్టి పెట్టడానికి కొన్ని వస్తువులు అవసరం ఉండేటివి. ఆ వస్తువులతోటి ఒక 10 మంది రైతులు తెచ్చుకొని ఒకరికొకరు సాయం చేసుకొని ఆ వస్తువులతోటి వాటిని ఉడకబెట్టి మళ్ళా దాన్ని ఎండబోసి అమ్మకచ్చుడు ఇవన్నీ చేస్తుండే. ఇప్పుడు అదంతా పెద్ద పనిగా భావిస్తున్నారు. అందుకని ఇప్పుడు ఇటు సైడ్ అయితే అంటే మా తెలంగాణలో ఇటు మా కరీంనగర్ ఇటువైపు అయితే ఎక్కువ వరి పొలాలు వేస్తుర్రు. చూడండి పసుపు ఎట్లా వచ్చిందో. అంటే మరీ ఎక్కువ రాలేదు, మరీ తక్కువ రాలేదు, మీడియంగా వచ్చింది పసుపు. ఎందుకంటే మేము అది యూరియా అది వేయం కనుక, న్యాచురల్గా పండిస్తున్నాం కనుక మీడియం సైజ్ వచ్చింది. ఈ అల్లము కానీ పసుపు కానీ జూన్ జూలై ఈ నెలలో పెట్టినట్టయితే ఇప్పుడు శివరాత్రి ముందు వస్తుంది. ఇంకా శివరాత్రి తర్వాత ఉంచొద్దన్నమాట అల్లము, మళ్ళీ అది కుళ్ళిపోతుంది అందులోనే మట్టిలోనే. ఇంకా ఇప్పుడు తీసేయాలి, శివరాత్రి లోపలనే దీన్ని తోడాలి కనుక ఇప్పుడు మేము తీస్తున్నాము. ఇప్పుడు ఏప్రిల్ మేలో కూడా నాటుకోవచ్చు అల్లము, కానీ ఎండ ఉండద్దు, కొంచెం నీడ ఉండాలి, సెమీ షేడ్ ఉండాలన్నమాట. అంటే అంతర పంటగా పెట్టవచ్చును. మునగ ఇంకా ఏదైనా చెట్ల మధ్యలో అల్లం పెట్టచ్చు, కానీ నీళ్ళు మంచిగా పెట్టాలి, నీడను కూడా కల్పించినట్టయితే. ఇప్పుడు కూడా అల్లం పంట పండిస్తున్నారు చాలామంది. మేము దీన్ని చాలా తక్కువ స్థలంలో పెట్టినాం. అంటే ఇది ఇంటి లోపల ఆ కనిపించేది ప్రహరీ గోడ అన్నట్టు, వాస్తు గోడ. ఇంటి లోపల కొంచెం ప్లేస్ ఉన్నది ఉత్తరం వైపు, అందులో మట్టి పోసి ఇట్లా చిన్న చిన్న బెడ్లు పోసి ఆ బెడ్లకి ఇవి నాటినాం అన్నట్టు. నాటిన వీడియో కూడా ఉంటుంది, ఈ జూలైలో నాటినాం, ఆ వీడియో కూడా ఉంటుంది. వెనకట కాలంలో టన్నుల పంట తీసిన వాళ్ళు కూడా ఇట్లా గుణపంతో తోడేవాళ్ళు పసుపుని. నేను చూసేదాన్ని నా చిన్నప్పుడు కూడా. కానీ ఇప్పుడు చూడండి ఎట్లా ఊరిందో పసుపు. ఇప్పుడు అంత హార్డ్ వర్క్ చేయడానికి ఎవరు సాహసం చేయడం లేదు. నిజానికి హార్డ్ వర్క్ చేసినప్పుడే ఆరోగ్యంగా ఉంటుండే మనుషులు. ఇప్పుడు హార్డ్ వర్క్ చేయకుండా ఎప్పుడైతే సుఖానికి అలవాటు పడ్డారో ఆ జబ్బులు అయితే ఎక్కువైపోయినాయి. ఇంకా అందరికీ తెలిసిన విషయమే ఇది. ఇట్లా పనిచేయడం వల్ల ఏంటంటే జీవించి ఉన్న రోజులు ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. ఇది మనకి మంచిగా అయింది, ఇంకా దీన్ని తీయచ్చు అని ఎట్లా తెలుస్తుంది అంటే ఆకులు ఎండిపోతాయి. ఆకులు ఎండిపోయినాయి అంటే ఇక అది తీయాలి, తీయడానికి రెడీ అయింది అది అని అర్థం అన్నట్టు. ఇంక ఇప్పటికీ అది ఇంకా రాలిపోతుంది. నేను తీస్తా అంటే భూమిలోనే రాలిపోతుంది కొంచెం, మళ్ళీ భూమిలో నుంచి ఏరాల్సిన ఇంకొక ఎక్స్ట్రా పని అవుతుంది అన్నట్టు. చూడండి అవంతా రాలిపోయింది నేను తీస్తా అంటే. ఇంకొక వారం ముందే తీసేది ఉండే, మాకే సమయం లేక తీయలేదు అసలు. నేను రాలేదు ఈ మధ్యలో, చాలా రోజులు అవుతుంది తోటకాడికి రాక. నేను ఇట్లా అది తోడి వెళ్ళిపోయినా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయినా. అమ్మమ్మ మొత్తం సుంచింది, సుంచి ఒక 2 రోజులు ఆరబోసింది. ఆరబోసినాక నేను 2 రోజులకి మళ్ళీ వచ్చి అట్లా గొయ్యి తీసి గొయ్యిలో పోసిన అన్నట్టు. మిరప మొక్కలకు చూడండి మిరప పండ్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో రెడ్గా. ఇంకా మిరప చెట్లు అట్లనే ఉంచేస్తాం. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఇదంతా క్లీన్ చేసి మిరప చెట్లు అట్లనే ఉంచి మళ్ళా అవి బెడ్లు మంచిగా బెడ్లు చేసి ఇందులో టమాటా మొక్కలు పెడతాం. ఇప్పుడు టమాటా మొక్కలు పెడితే ఇంకా మంచిగా ఎప్పుడంటే ఏప్రిల్ మేలో మంచిగా టమాటాలు వస్తాయి.
మిరప మొక్కలు ఏంటంటే సంవత్సరం కాస్తాయి కదా, సంవత్సరం పంట మిరప మొక్కలు. నేను పట్టుకున్న గుణపం అయితే, గుణపం అంటే మా తెలంగాణ వాళ్ళకు తెలియకపోవచ్చు, మా తెలంగాణలో గడ్డపార అంటారు మా ఊళ్ళోనైతే. ఈ ఆంధ్ర వాళ్ళైతే దాన్ని గుణపము అంటారు. ఈ గడ్డపార ఏంటంటే అది పెద్దది కాదు, పెద్దవాళ్ళు వాడే గడ్డపార కాదు, చిన్నది. అది స్టీల్ సలాక రాడు అంటారు కదా, ఇల్లు కట్టుకునేటప్పుడు వాడతారు కదా, అది స్లాబ్కి తీసుకొస్తారు. స్లాబు పిల్లర్స్ వేయడానికి, స్లాబ్ వేయడానికి పెద్ద లావు సలాక, అది 16 mm సలాక ఉంటుంది కదా, దాన్ని షార్ప్గా చేయించినాం అన్నట్టు. అది పెద్ద గుణపం అయితే అసలు నా వల్ల కాదు, కానీ అది చాలా సన్నగా ఉంది, చిన్నగా ఉంది, నా కోసమే తయారు చేయించుకున్నా అది నేను. నేను ఇట్లా గుణపంతో తవ్విన కొద్దీ వెనకాల ఒకళ్ళు ఉండి ఏరుతా అంటే తొందర అయిపోతుంది, కానీ నేనే తవ్వుతున్న దాన్ని నేనే తీస్తున్నా, అందుకని చాలా సమయం పట్టింది. ఇంకా అమ్మమ్మనేమో అవి ఇరుస్తుంది కదా పసుపు.
ఈ మిరప మొక్కలకి ఇబ్బంది కలిగించకుండా, వాటిని డిస్టర్బ్ చేయకుండా, వాటిని కాపాడుతూ ఈ అల్లాన్ని తీస్తున్నా చాలా జాగ్రత్తగా. ఎందుకంటే ఈ మిరప మొక్కలు ఇంకా 6 నెలలు మనకి కాపు ఇస్తుంది. అన్ని పంటలల్లా ఎక్కువ తెగుళ్ళు వచ్చే పంటలల్లో ఒకటి ఈ మిరప. మిరపకి ఎక్కువ తెగుళ్ళు వస్తాయి, ముడత వస్తుంది, ఈ పేను బంక అంటారు కదా, అది కూడా వస్తుంది. అందుకని దీన్ని అంతర పంటగా వేసుకోవాలి. ఇట్లా పసుపు కానీ అల్లం కానీ లేకపోతే మునగ, ఎందుకంటే దీనికి నీడ కూడా అవసరం. ఈ ముడత ఎక్కువ ఎందుకు వస్తుంది మిరపలో అంటే ఎండ వల్ల. మిరపకి ఎండకి పడదు అసలు. ఇది చాలా సెన్సిటివ్ ప్లాంట్ అన్నట్టు మిరప. చూసారా ఈ పసుపు మొక్కకి ఎంత పసుపు వచ్చిందో, చాలా పెద్దగా వచ్చింది ఇది దుంప. చాలా మట్టి ఉంది కానీ ప్రొద్దున్నే నీళ్ళు ఇడిచిండ్రు, నేను మధ్యాహ్నం వచ్చి ఇట్లా తీస్తున్నా. అసలు ఈ పసుపు విరుస్తా అంటే ఎంత మంచిగా అనిపిస్తుందో, జస్ట్ వేళ్ళతోటి ఇట్లా అంటే వచ్చేస్తుంది అది. అది భలే సప్పుడు వస్తుంది, టిక్ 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 అని సప్పుడు వస్తుంది, మంచిగా అనిపిస్తుంది. చూడండి అది గుణపము తెలుస్తుంది కదా, అది స్టీల్ రాడ్ అని, అది 16 mm రాడ్. మనకి అన్ని కూరగాయల కంటే కూడా మిర్చికి ఎక్కువ మందులు స్ప్రే చేస్తారు, రోజు తప్పించి రోజు స్ప్రే చేస్తారు. అంటే ఇట్లా కమర్షియల్గా పండించే వాళ్ళు. మేమైతే న్యాచురల్గా పండిస్తాము కనుక మేమైతే జీవామృతము స్ప్రే చేస్తాము. కానీ మార్కెట్లోకి ఇప్పుడు అంటే కొంతమంది కమర్షియల్గా చేసే వాళ్ళు కూడా న్యాచురల్గా చేసే వాళ్ళు ఉన్నారు. కానీ అసలు ఎక్కువ తెగుళ్ళు వచ్చేది మిరపకే కాబట్టి. చూడండి మా అమ్మమ్మ వచ్చి చెక్ చేసుకుంటుంది, మిరప మొక్కలు పోగొడుతుందా, ఎట్లా తీస్తుంది, ఎట్లా తవ్వుతుంది, ఏం కథ అని వచ్చి చూసుకుంటుంది.
చెప్తుంది, మిరప చెట్లు పోనీయకు, మంచిగా తీయి, మెల్లగా తీయి అని చెప్తుంది. అయితే మనం కూర వండుకునేటప్పుడు మిరపకాయలు కట్ చేస్తాం కదా, మార్కెట్లో నుంచి కొనుకొచ్చుకొని కట్ చేసేటప్పుడు చివర ఉంటుంది కదా మిరపకాయ చివర, ఆ చివరని కొంచెం ఒక ఇంచు కట్ చేసి పడేయాలి. ఎందుకంటే మిర్చికి ఎక్కువ మందులు కొడతారు కదా, రోజు తప్పించి రోజు కొడతారు. ఆ కొట్టిన మందు ఏమవుతుందంటే ఆ మిరపకాయ నుంచి కిందికి ఇట్లా ఆ కొసకి అట్లనే ఉండిపోతుంది అన్నట్టు, దాన్ని తీసేసుకుంటుందట, ఇంకుతుందట ఆ మిరపకాయకి. మిరపకాయకి ఆ కొసకి అట్లా మనం ఆ కాయ నుంచి కిందికి జారి పడి అది ఇంకుతుందంట. అందుకని ఆ మిరపకాయ మనం తొడిమ దగ్గర కడిగిస్తాం కదా, కొంచెం తొడిమ తీసేస్తాం, లేదా నేనైతే కట్ చేస్తా. కట్ చేసి ఆ చివర కూడా కొంచెం కట్ చేస్తాం మిర్చిది అట్లా. ఎందుకంటే కట్ చేయడం వల్ల మనం కొంచెం సేఫ్ అవుతాం ఆ కెమికల్స్ నుంచి. చెప్తే నమ్మరు కానీ ఈ మిర్చి వల్లనే ఎక్కువ క్యాన్సర్స్ వస్తాయంట. అంటే ఆ కెమికల్ వల్ల, మిర్చి పచ్చిమిర్చి తినడం వల్ల ఎక్కువ, పచ్చిమిర్చి తినడం వల్ల కావచ్చు, ఎండుమిర్చికి కూడా అసలు మిరప వల్లనే ఎక్కువ రోగాలు వస్తాయి. ఎందుకంటే మిరపకే ఎక్కువ రసాయనాలు వాడతారు కనుక అని చెప్తున్నారు నిపుణులు. ఇది నిజంగా నిజం అసలు. అందుకే ఇప్పుడు చాలామంది యువ రైతులు కావచ్చు, ఇంకా ఈ నిజం తెలుసుకున్న వాళ్ళు న్యాచురల్గానే పండిస్తున్నారు. మిరపను కూడా న్యాచురల్గా పండించవచ్చు, ఓన్లీ జీవామృతంతో. మేము చేస్తున్నాం కదా, అట్లనే జీవామృతంతో కూడా మిర్చి పండుతుంది. కానీ మొదటిసారి ఎక్కువ దిగుబడి రాకపోవచ్చు, మన నేల సారం పెరిగినాక మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా మనం ఈ ఎప్పుడైతే న్యాచురల్గా చేస్తామో మనకి మిత్ర పురుగులు అనేది పెరుగుతాయి అన్నట్టు. ఎప్పుడైతే మనకి మిత్ర పురుగులు వాతావరణంలో పెరుగుతాయో ఈ శత్రు పురుగుని ఆ మిత్ర పురుగు అనేది తినేస్తుంది. దానివల్ల కూడా మనకి మంచి దిగుబడి వస్తుంది. దానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం మిత్ర పురుగులను అన్నీ చంపేశాము ఈ రసాయనాల వల్ల, భూమి సారాన్ని తగ్గించినాము, ఇవన్నీ పెంచుకోవాలి. పెంచుకుంటే మనకి దిగుబడి ఆటోమేటిక్గా పెరుగుతుంది, మిర్చి దిగుబడి కూడా. మనం ఎప్పుడైతే ప్రకృతికి మంచి చేస్తామో ఖచ్చితంగా ప్రకృతి మనకి సపోర్ట్ చేస్తుంది, ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఇది చాలా జాగ్రత్తగా దోడుతున్నా నేను ఈ అల్లము, చాలా చూసుకుంటా. అంటే అది ఎక్కడుంది, దాని మొదలు ఎక్కడుంది, దానికి ఆ దుంప ఎక్కడుందని చూసుకొని తీస్తున్నా. ఎందుకంటే ఒకవేళ ఈ గుణపము ఎప్పుడైతే ఆ దుంప మీద పడుతుందో ఆ దుంప పాడైపోతుంది, అది విరిగిపోతుంది, విరిగిపోయి అది మురిగిపోతుంది అన్నట్టు. అందుకని దుంప మీద పడకుండా జాగ్రత్తగా దాన్ని మంచిగా చూస్తూ చేతితోటి జరుపుతూ అది ఎక్కడుందో అని చూస్తూ జాగ్రత్తగా తీస్తున్నా. ఇక్కడ చూడండి మా అమ్మమ్మ ఇంకా మొదలుపెట్టింది.
ఇరవడం అది భలే అనిపిస్తుంది అసలు ఇరిస్తే. ఇందులో పసుపులో తల్లి పసుపు అని పిల్ల పసుపు అని వేరు వేరు ఉంటాయి. దాన్ని వేరు చేసి దాన్ని వేరుగా మళ్ళా బట్టి పెట్టి దాన్ని మళ్ళీ పసుపు కింద మార్చుకుంటాము. నిజంగా మన ఇంట్లో పండిన పసుపు దాన్ని మనమే చేత్తోటి ఉడకబెట్టి దాన్ని నలగొట్టి మనమే మిల్లు ఆడించి తెచ్చుకుంటే అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే బాగుంటుంది అసలు. బయట షాపులో కొన్న పసుపు అసలు పసుపు వాసనే రాదు. అందులో కెమికల్స్ కూడా కలుపుతారంట రంగు రావడానికి, ఎక్కువ నిలువ ఉండడానికి. ఈ విధంగా అసలు వ్యవసాయం చేసే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఒకే పంటకు అలవాటు పడిపోయినరు. పొలము ఏదో ఒకటి చేయడం, ఇలాంటి పంటలు అయితే పండించడం లేదు. అంటే కొన్ని ఎకరాలు 10-12 ఎకరాల వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళు కూడా చిన్న చిన్నవి బయట కొనుక్కుంటున్నారు. ఈ విధంగా పసుపు కావచ్చు, అల్లం కావచ్చు, ఇంకా కూరగాయలు, అంటే ఏదో ఒక్కటే పంటకు అలవాటు పడిపోయి మిగతావన్నీ కొనుక్కుంటున్నారు. అసలు ఈ పసుపు తీస్తా అంటేనే ఎంత మంచి వాసన వస్తుందో, ఎంత హాయిగా ఉందో, మనసుకు ఎంత ఆహ్లాదకరంగా ఉందో ఆ పచ్చని వాతావరణము, ఆ మట్టి వాసన, ఆ పసుపు వాసన ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది మనసుకి. అయితే ఇట్లా హార్డ్ వర్క్ చేసేటప్పుడు కొంతమంది చాలా ఆవేశంతో చాలా ఆయాసపడుతూ చాలా స్పీడ్గా చేస్తారు అన్నట్టు. ఎప్పుడైతే మనం చేసే పనిని నిదానంగా నిమ్మలంగా చేస్తామో మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, నిదానంగా చేసినప్పుడే పనులు సక్సెస్ అవుతాయి. ఇంకా చాలా సమయం పట్టింది, కానీ అదంతా వీడియో తీసి పెట్టలేము కదా, అసలు అంత చూసే అంత ఓపిక ఉండాలి కదా చూసే వాళ్ళకి, వినే వాళ్ళకి. అందుకని మొత్తం పెట్టలేదు, చాలా తక్కువనే, అసలు చాలా తక్కువ తీసుకున్న వీడియో. ఇదంతా క్లీన్ చేయడము, తీయడము అయితే మస్తు టైం పట్టింది. అయితే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే మంచి విషయాలే చెప్పాలి, ఉపయోగకరమైన విషయాలే చెప్పాలి, అనవసరమైన విషయాలు చెప్పకూడదు అని చెప్పి ఎంత తక్కువ మాట్లాడినా కూడా వీడియోనైతే లెంత్ పెరుగుతున్నది.